Hello my beautiful souls, welcome to my channel Bhavya Tarot. మీరందరూ ఎలా ఉన్నారు? మీరు మీ లైఫ్లో చాలా హెల్తీగా, వెల్తీగా, చాలా పాజిటివ్ మైండ్ సెట్తో పాజిటివ్గా ఉన్నారనుకుంటున్నాను. అలాగే ఉండాలని కోరుకుంటున్నా. అయితే మనం ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం, మీ లైఫ్లో మీకు justice లభించబోతుందా లేదా, మీకు న్యాయం జరగబోతుందా లేదా అనేది ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. Okay, let's let's start the reading. And anyway, I do take personal reading. ఒకవేళ మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోవాలనుకున్నట్లయితే యూట్యూబ్ బ్యానర్ పైన నెంబర్ ఉంది, ఆ నెంబర్కి మీరు వాట్సాప్కి కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే ఈ వీడియోని మీరు చూసే ముందు intuitively open minded open heart చేసుకున్నట్లయితే నేను చెప్పినవన్నీ మీకు resonate అయ్యే ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఇది collective reading, timeless reading కాబట్టి, general reading కాబట్టి నేను చెప్పినవన్నీ మీ అందరికీ resonate అవ్వచ్చు, కొన్ని కాకపోవచ్చు. Okay okay universe please guide me, universe universe please guide me. చూస్తున్న వ్యూయర్స్కి వాళ్ళ లైఫ్లో వారికి justice లభించబోతుందా లేదా, చూస్తున్న వ్యూయర్స్కి వాళ్ళ లైఫ్లో వారికి justice లభించబోతుందా లేదా. Universe please guide me. Thank you great spirits, thank you so much, thank you, thank you, thank you. చూస్తున్న వ్యూయర్స్కి వాళ్ళ లైఫ్లో వాళ్ళకి justice లభించబోతుందా లేదా, నీ career, health, wealth and love పరంగా కూడా చూసుకుందాం. Universe please guide me, universe please guide me. అన్ని రకాలుగా ఇది దేనిలో అయినా వాళ్ళకి ఇన్జస్టిస్ జరిగినట్లయితే దాంట్లో justice లభించబోతుందా? Universe please guide me, please guide me, universe please guide me. Okay, page of pentacles. Okay, oh eight of cups. Okay, two of cups. Okay, oh six of wands. Oh eight of wands. Lovely cards. King of Swords. Okay, Five of Wands. Okay, Temperance. Okay, and bottom of the deck, Three of Wands. Okay, lovely card. I think చాలా మంది ఇక్కడ చూస్తున్న వ్యూవర్స్లోని కొత్తగా న్యూగా మీ ఇండివిజువల్గా మీరు బిజినెస్ని అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారు. అండ్ చాలామంది మీ యొక్క ఫ్యామిలీ పరంగా అవ్వచ్చు, ఫ్రెండ్స్ పరంగా, ఫ్రెండ్స్ జోన్ అవ్వచ్చు, ఇంతవరకు మీ మాటలకు విలువ ఎవరు ఇవ్వలేదు. అండ్ మీకు ఎమోషనల్గా సపోర్ట్ ఎక్కడి నుండి లభించలేదు. అండ్ మిమ్మల్ని మీరు కూడా సపోర్ట్ చేసుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. I mean ఈ పరిస్థితులు ప్రజెంట్ ఈ యొక్క నెగిటివ్ సైకిల్ నుండి మీరు బయటికి రీసెంట్గా వచ్చి ఉండొచ్చు, లేకపోతే ఆల్రెడీ ఈ స్ట్రగుల్ని మీరు ఫేస్ చేస్తూ ఉండొచ్చు ప్రజెంట్ సిచ్యువేషన్లో. ఓకే, ఒకవేళ ఈ ప్రెజెంట్ సిచ్యువేషన్లో మీరు అలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేస్తున్నట్లయితే అతి త్వరలోనే మ్యాక్సిమం ఈవెన్ ఫైవ్ మంత్స్లో మీరు ఈ సిచ్యువేషన్ నుండి బయటకు వచ్చే అవకాశం ఉంది. మీరు అనొచ్చు ఫైవ్ మంత్స్ ఎందుకని, ఎందుకంటే సమయం చేంజ్ అవ్వడానికి కూడా కొంత సమయం అనేది కావాలి. సో ఆ సమయాన్ని మీరు ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంది పేషెన్స్తోని. ఓకే, సో మీ లైఫ్లో new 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 chapters open అయ్యే అవకాశం ఉంది. ఈవెన్ లవ్ పరంగా అవ్వచ్చు, లేకపోతే health పరంగా అవ్వచ్చు, wealth పరంగా అవ్వచ్చు, career పరంగా అవ్వచ్చు. health పరంగా నాకు తెలిసి ఇక్కడ ఇష్యూస్ అనేవి ఉన్నాయి. ఎందుకంటే మీరు లైఫ్లో కొన్నిటిని గెయిన్ చేయలేకపోతున్నారు. దానివల్ల మీ యొక్క మెంటల్ టెన్షన్ అనేది పెరుగుతుంది. మెంటల్ టెన్షన్ వల్ల మీ యొక్క బాడీ పైన ప్రెషర్ అనేది పడుతుంది. మీ యొక్క మనసులోనే మీకు సంఘర్షణకు గురవుతున్నారు. ఫైవ్ ఆఫ్ వాండ్స్. అండ్ కొంతమందికి reunion అవ్వట్లేదు, కొంతమంది ఇక్కడ స్పిరిచువల్ గ్రోత్ చూస్తున్నారు, లైట్ వర్కర్స్ ఉన్నారు, ఆ కొంతమంది యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్స్ ఉన్నారు, యూట్యూబ్ ఛానల్ని మెయింటైన్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు, వాటిలో గ్రోత్ లేదు, ఎప్పుడు నుండి ప్రయత్నిస్తున్నారు, దానివల్ల కూడా బ్యాలెన్స్ అనేది మీ లైఫ్లో లేదు. అండ్ marriage అయిన పర్సన్తో ఇక్కడ చూస్తున్న వ్యూస్లో భార్యాభర్తలు కూడా ఉన్నారు, I mean husband and wife ఎవరైనా అవ్వచ్చు, వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ లైఫ్లో చేంజెస్ కావాలనుకుంటున్నారు, యూనియన్ కావాలనుకుంటున్నారు, సెకండ్ marriage అవ్వచ్చు, లేకపోతే లవర్స్ అవ్వచ్చు, సపరేషన్లో ఉన్నారు, third party సిచ్యువేషన్లో ఉన్నారు, third party సిచ్యువేషన్లో ఉన్నారు. అలా అయినట్లయితే ఆ third party సిచ్యువేషన్ కూడా మీ లైఫ్ నుండి వెళ్ళిపోయే ఛాన్స్ ఉంది, వెళ్ళిపోయే ఛాన్స్ ఉంది కదా, వెళ్ళిపోబోతుంది. అలా ఎప్పుడైతే మీ లైఫ్లో ఏవైతే మీరు let go చెప్తారో, ఈ సమస్యలను అవ్వచ్చు, లేకపోతే సిచ్యువేషన్స్ అవ్వచ్చు, ఎప్పుడైతే మీరు let go చెప్తారో అప్పుడు మీ లైఫ్లో union, even divine masculine, divine feminine, అంటే ప్రతి ఒక్కరిలో శివశక్తుల సంయోగం అనేది ఉంటుంది. సో వాటిని మనం బ్యాలెన్స్ చేసుకున్నట్లయితే తప్పకుండా మీ లైఫ్లో బ్యాలెన్స్ వస్తుంది. మీరు కోరుకునే వ్యక్తితో మీకు marriage అవుతుంది. మీరు ఎలాంటి పర్సన్ని అట్రాక్ట్ చేయాలనుకుంటున్నారో అటువంటి పర్సన్ని మీరు అట్రాక్ట్ చేస్తారు మీ లైఫ్లో. అలా అట్రాక్ట్ చేసిన తర్వాత మీ లైఫ్లో మీరు విక్టరీని సాధిస్తారు, విజయాన్ని సాధిస్తారు. నాకు తెలిసి ఈవెన్ ఫైవ్ మంత్స్ ఈ ఇయర్లో, ఈవెన్ ఫైవ్ మంత్స్లో మీ యొక్క లైఫ్లో మీరు గ్రోత్ని చూడగలుగుతారు. నెమ్మది నెమ్మదిగా, స్టెప్ బై స్టెప్, ఒక్కసారిగా కాదు. ఏవైతే లైఫ్లో మీ యొక్క స్ట్రగుల్స్ని ఫేస్ చేస్తున్నారు ఇప్పటి వరకు, ఏ పనులు అవ్వట్లేదు, ఎప్పుడు అవుతాయి, ఇంకెప్పుడు, ఎన్నాళ్ళు, ఎంతకాలం అని మీరు అనుకున్నట్లయితే ఎస్, మీ లైఫ్లో ఎయిట్ ఆఫ్ వాండ్స్ ర్యాపిడ్ మూమెంట్లో చేంజెస్ వచ్చే అవకాశం ఉంది. చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేంజెస్ వస్తాయి, మూమెంట్ వస్తుంది. ఎప్పుడైతే అంటే మధ్యలోనే అయిపోయి మీ పనులు, ఆ పనుల్లోనే అనేది మూమెంట్ అనేది వస్తుంది, మీరు పనులు చేయగలుగుతారు వేగంగా. కింగ్ ఆఫ్ స్వార్డ్స్, నిర్ణయాలు తీసుకోగలుగుతారు. మీ యొక్క ఇన్నర్ ఇంట్యూషన్ చాలా షార్ప్గా ఉంటుంది. ఇంతవరకు మీరు బయట వాళ్ళు చెప్పే మాటలు వింటున్నారు, ఆ ఇరు పొరుగు వాళ్ళు చెప్పే మాటలు విని మీరు పనులు చేసేవారు. నా ఇప్పుడు అలా కాదు, మీ యొక్క ఇన్నర్ ఇంట్యూషన్ మీకేం చెప్తుందో దాన్ని మాత్రమే మీరు ఫాలో అవుతారు. ముందు ప్రయారిటీ మీకు మీరు ఇస్తారు ఇక్కడ, అంటే మీకు మీరే ఇచ్చుకుంటారు, బయట వాళ్ళది తర్వాత వింటారు. అలా విన్నప్పుడు ఏమవుతుంది, మీ యొక్క మనసులో ఏవైతే ఆ సంఘర్షణ ఏదైతే ఉందో, బయట వాళ్ళతో గొడవలు ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా కామప్ అయిపోతాయి. అలా కామప్ అయినప్పుడు మళ్ళీ ఇక్కడ చూడండి, this is the balance card and this is the balance card and union card also. This is union card. In ఇక్కడ ఎక్కువగా justice గురించి ఏమొస్తుందంటే ఇంజస్టిస్ ఇక్కడ ఎక్కువ ఎవరితో జరిగిందంటే లవర్స్, హస్బెండ్ అండ్ వైఫ్. ప్రేమ దొరకట్లేదు, ప్రేమ లభించట్లేదు, reunion కోరుకుంటున్నారు, దూరంలో ఉన్నారు, సపరేషన్లో ఉన్నారు, డివోర్స్లో ఉన్నారు. అలా ఉన్నట్లయితే మీ యొక్క పార్ట్నర్తో మీకు reunion అయ్యే అవకాశం అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంది, even five months. Okay, justice అయితే మీకు లభించబోతుంది. ఎస్, మీరు దేంట్లో అయినా career పరంగా మీరు లాస్లో ఉన్నారు, wealth పరంగా లాస్లో ఉన్నారు, సుఖ సమృద్ధి ఏమీ లేదు, ఆ లవ్ పరంగా చాలా వీక్లో ఉన్నారు, బిజినెస్ పరంగా చాలా స్ట్రగుల్స్ని ఫేస్ చేస్తున్నట్లయితే ఈ స్ట్రగుల్స్ అన్నింటినీ మీరు బయటికి రాబోతున్నారు. ఓకే, అతి త్వరలోనే. ఎనివే ఒక్కొక్క కార్డ్కి మనం ఎక్స్ప్లెనేషన్ క్లారిఫైస్ కూడా తెలుసుకుందాం. Universe please clarify this page of pentacles, clarify this page of pentacles card. Universe please clarify this page of pentacles card, please clarify this page of pentacles card. Okay, ten of cups చూడండి. Wow, wonderful page of pentacles. మీ లైఫ్లో న్యూ స్టార్టింగ్స్ అనేవి ఓపెన్ అవబోతున్నాయి. న్యూ ఇప్పుడు relationship లో మళ్ళీ మీరు ఆపర్చునిటీ కోరుకుంటున్నారు, reunion కోరుకుంటున్నారు. ఎస్, మీ పార్ట్నర్ మీ వైపుగా రాబోతున్నారు, కొత్త ఆఫర్ని తీసుకొని రాబోతున్నారు. అంటే పెద్ద కమిట్మెంట్ అనేది నేను ఇక్కడ చెప్పను, ఎందుకంటే కమిట్మెంట్ అనేది ఇక్కడ లేదు. హా, మీ పర్సన్ అయితే మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ రీస్టార్ట్ చేయబోతున్నారు, మీ యొక్క లైఫ్ని మీతో కలిసి ఉండాలనుకుంటున్నారు. కాబట్టి అతను మీ దగ్గర రావడానికి ఛాన్సెస్ కూడా వెతుకుతున్నారు. And ten of cups, ten of cups అంటే మీతో హ్యాపీనెస్ని షేర్ చేసుకుందాం అనుకున్నారు, మీరు తన ఫ్యామిలీ పార్ట్నర్గా చేసుకోవాలి అని అనుకుంటున్నారు. But this is just beginning. Okay, ఆ తర్వాత మీరు ఆ ten of cups ten of కప్స్లోకి వెళ్ళే అవకాశం ఉంది. ఈవెన్ ఫ్యామిలీ అంటే స్టెప్ బై స్టెప్ అనేది మీ యొక్క relationship అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది, స్టెబిలిటీ అనేది లభిస్తుంది రాను రానున్న కాలంలో. Okay, anyway please universe eight of cups clarify this card, eight of cups clarify this card. Universe please clarify this card, eight of cups please clarify this card, card eight of cups. Oh, two of cups, two of cups. Yes, actually ఈ యొక్క వీడియోలోని ఎక్కువగా ఎనర్జీ పిక్ అయింది లవర్స్, హస్బెండ్ అండ్ వైఫ్. చాలా మంది ఎక్కువ breakup సిచ్యువేషన్లో ఉన్నారు, third party సిచ్యువేషన్లో ఉన్నారు, డివోర్స్ సిచ్యువేషన్లో ఉన్నారు. మళ్ళీ మీ యొక్క పాస్ట్ని మీరు కోరుకుంటున్నారు. కొంతమంది ప్రజెంట్ పర్సన్ క్రష్ అవ్వచ్చు, లేకపోతే సేమ్ జెండర్ అవ్వచ్చు, what ever ఏదైనా అవ్వచ్చు. పర్సన్ మీరు కోరు ఎస్ reunion అయ్యే ఛాన్స్ తప్పకుండా ఉంది. ఎవరైతే మిమ్మల్ని వెనుక పెట్టి వెళ్ళిపోవాలనుకున్నారో, I mean move on అవ్వాలనుకున్నారు, let go చెప్పాలనుకున్నారు మీ యొక్క relationship కి, ఆ పర్సనే మళ్ళీ మీతో reunion కోరుకుంటున్నారు. జస్ట్ నిన్న అవ్వచ్చు, నిన్న పర్సన్ మీతో అవ్వచ్చు, అంతా ఏమీ లేదు, అంతా ఫుల్ స్టాప్ అయిపోయింది, నీకు నాకు మధ్య సంబంధం లేదు, అంతా కట్ ఆఫ్ చేస్తాను. బట్ ఆ పర్సనే మళ్ళీ మీతో యూనియన్ కోరుకుంటున్నారు, మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారు. I think నాకు తెలిసి మీ యొక్క కార్మిక్ పార్ట్నర్ అవ్వచ్చు, లేకపోతే twinflame కనెక్షన్ అవ్వచ్చు, పాస్ట్ లైఫ్ కపుల్స్ అవ్వచ్చు, మీరు what ever ఏదైనా అవ్వచ్చు. బట్ హా, మీ మధ్య ఏదైతే కార్మిక్ బాండింగ్ ఏదైతే ఉందో, కార్మిక్ సైకిల్ ఏవైతే ఉన్నాయో, ప్రాసెస్ ఏవైతే ఉన్నాయో అవి నిన్నటితోనే కంప్లీట్ అయిపోయాయి.
సో కార్మిక్ సైకిల్ అక్కడ ఎండ్ అయ్యి న్యూ సైకిల్ అనేది మీ మధ్య స్టార్ట్ అవబోతుంది. న్యూ బిగినింగ్, న్యూ ఓపెనింగ్ అనేది మీ మధ్య స్టార్ట్ అవ్వబోతుంది. Okay, wow, congratulations, celebrations. Universe please two of cups, two of cups, two of cups. Yes, exactly మీకు justice అనేది లభించబోతుంది, అది కూడా యూనివర్స్ తరపు నుండి. Okay, universe please two of cups clarify this card, two of cups clarify this card, universe please two of cups clarify this card. The Chariot. Yes, ఇప్పటి వరకు మీ పార్ట్నర్ గురించి మీరు ఎన్నో ప్రయత్నాలు చేశారు. మీరు చాలా మంది tarot రీడర్స్ దగ్గరికి వెళ్ళారు, జ్యోతిష్యుల దగ్గరికి వెళ్ళారు. తనకి మీకు మ్యాచ్ అవుతుందా లేదా, తను నాతో కలుస్తాడా లేదా, తనకి అన్ని ఫీలింగ్స్ ఏంటి, మాకు ఛాన్సెస్ ఉన్నాయా marriage. ఎస్, ఎగ్జాక్ట్లీ marriage అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. మీ పార్ట్నర్ మీతో కొన్ని విషయాలు డిస్కస్ చేస్తారు కూడా, మీతో యూనియన్ కూడా కోరుకుంటున్నారు. The chariot. కొంతమంది ఇప్పటి వరకు మా పాస్ట్ పర్సన్ ఎప్పుడు వస్తారు, మా మా పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటి, యాక్షన్ తీసుకుంటాడా లేదా ఈ యొక్క relationship గురించి అవ్వచ్చు. అతని career career పరంగా చూసుకున్నట్లయితే హా career పరంగా కూడా ఇక్కడ ఇప్పటి వరకు మీరు ఏదైనా లాస్ అయినట్లయితే మీ బిజినెస్ పరంగా కావచ్చు, మీ ఇండివిజువల్ కావచ్చు, ఏదైనా చేయాలనుకున్నట్లయితే మీరు ఏదైతే ఆలోచించారో ఆలోచనని అమలు పరచండి. యాక్షన్లోకి తీసుకొని వచ్చినట్లయితే తప్పకుండా మీరు ఏ పని అయితే సాధించాలనుకుంటున్నారో ఆ పని మీరు తప్పకుండా సాధించి తీరుతారు. ఓకే, అండ్ అనదర్ వన్, మీ యొక్క పార్ట్నర్ మీ పట్ల యాక్షన్ తీసుకోవాలని మీరు అనుకున్నట్లయితే తప్పకుండా మీ పార్ట్నర్ యాక్షన్ తీసుకుంటారు. I think నాకు తెలిసి మీరు మేనిఫెస్టేషన్ చేస్తుండొచ్చు, లేకపోతే వాటర్ టెక్నిక్ మేనిఫెస్టేషన్ చేసి what ever మీరు మేనిఫెస్టేషన్ అయితే చేస్తూ ఉన్నారు కూడా, చేస్తున్నారు కూడా. సో ఆ యొక్క మేనిఫెస్టేషన్ అనేది మీకు ఇప్పుడు పనిచేయబోతుంది. ఎస్, మీ పార్ట్నర్ మీ పట్ల యాక్షన్ తీసుకోబోతున్నారు. The Chariot is action card. Yeah, wow. Universe please six of wands, six of wands card, six of wands, clarify this card universe. With victory, success, happiness. What is this card? Clarify this card universe, please clarify this card. Yes, six of wands and six of wands. Oh my goodness. Wow, wow guys, wow guys, you are you are very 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 lucky. Yes, మీ లైఫ్లో మీకు విక్టరీ అనేది లభించబోతుంది, సక్సెస్ లభించబోతుంది, హ్యాపీనెస్ లభించబోతుంది. ఏదైతే మీరు చాలా మంది ఇక్కడ మీ పర్సన్ని మీరు ఆపారు, బిజినెస్ పరంగా మీరు గ్రోత్ అనేది తగ్గింది, మీ బయట వాళ్ళు బయట వాళ్ళు అన్న మాటలు మీరు పడ్డారు, లేకపోతే మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ అయినా మీకు ఎన్నో మాటలు డిస్కరేజ్ చేశారు, డిమోటివేట్ చేశారు. కొంతమందికి ఇంటి నుండి వెళ్ళిపోమని చెప్పున్నారు, ఎవరో స్పెసిఫిక్ పర్సన్ అవ్వచ్చు. చూస్తున్న వ్యూవర్స్లో నా నోటి నుండి వచ్చిందంటే వెళ్ళిపోయామని అంటారు ఎవరో ఒకరు మాత్రమే. అప్పటికి మీరు మీ ఇండివిజువల్గా ఎంతో హార్డ్ వర్క్ చేశారు కాబట్టి మీ హార్డ్ వర్క్స్ అనేవి పే ఆఫ్ అనేది తప్పనిసరిగా జరుగుతుంది. యూనివర్స్ తరపు నుండి మీకు రివార్డ్స్ అనేవి లభించబోతున్నాయి. అందుకే ఇక్కడ యూనివర్స్ కూడా మీకు కన్ఫర్మేషన్ చేసింది. Six of wands and six of wands. Yes, తప్పనిసరిగా మీరు విక్టరీని సాధిస్తారు. మీ యొక్క పార్ట్నర్తో మీరు మళ్ళీ reunion reunion అయ్యే అవకాశం ఉంది. కొత్త పార్ట్నర్తో మీకు యూనియన్ క్రష్ అవ్వచ్చు. మీరు ఎవరైనా ఇష్టపడ్డారు, మీరు చేంజ్ చేయాలనుకున్నారు. సో ఎస్, ఆ పార్ట్నర్ నుండి మీకు ఆ పార్ట్నర్ తరపు నుండి మీకు మెసేజ్ కానీ కాల్ కానీ వచ్చే అవకాశం అయితే తప్పనిసరిగా ఉంది, వస్తుంది కూడా.
ఎస్, మీ పార్ట్నర్తో reunion అయితే తప్పకుండా ఉంది. మీ యొక్క డివోర్స్ తీసుకున్నట్లయితే డివోర్స్ రాకుండా కొంతమంది ఉండాలనుకున్న, కొంతమంది డివోర్స్ కావాలనుకున్న వాళ్ళు డివోర్స్ లభిస్తుంది. డివోర్స్ రాకుండా ఉండాలి, నా పార్ట్నర్తో నేను కలిసి ఉండాలి, తప్పకుండా అది కూడా జరిగే ఛాన్సెస్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. Okay, and eight of wands, please clarify this card universe, please clarify. Oh my god, eight of wands, oh queen of pentacles and knight of pentacles. Yes, ఇప్పుడు వరకు నేను ఇదే చెప్పాను, నేను ముందే చెప్తాను, తర్వాత కార్డ్స్ రూపంలో వస్తాయి. ఎస్, మీ ప్రయత్నాలు అనేవి చాలా నెమ్మది నెమ్మదిగా ఉన్నాయి. మీరు ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు, అయినా మీరు అనుకున్నంత ప్రాఫిట్ అనేది రావట్లేదు. మీరు మీ యొక్క స్టడీ పరంగా అవ్వచ్చు, మీరు ఎన్నో ఎఫర్ట్స్ చేస్తున్నారు, క్రియేటివ్గా ఆలోచిస్తున్నారు. అలాగే బిజినెస్ పరంగా గ్రోత్ అనేది కొంచెం కొంచెంగా వస్తుంది. మీ యొక్క relationship పరంగా మీరు ఎన్నో ఎఫర్ట్స్ చేస్తున్నారు, అటువైపు నుండి ఎటువంటి ప్రయత్నం లేదు, ఆ మూమెంట్ అనేది లేదు, చాలా నెమ్మదిగా జరుగుతుంది అనుకున్నట్లయితే ఎస్, నైట్ ఆఫ్ స్వార్డ్స్ ఇప్పటి వరకు నెమ్మదిగా జరిగింది. But queen of pentacles and eight of wands, మీరు ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో అన్ఎక్స్పెక్టెడ్గా అన్ఎక్స్పెక్టెడ్గా మీరు మీ యొక్క లైఫ్లో గ్రోత్ని చూస్తారు. ఈవెన్ బిజినెస్ పరంగా అవ్వచ్చు, career పరంగా అవ్వచ్చు, wealth పరంగా అవ్వచ్చు, health పరంగా అవ్వచ్చు, ఈవెన్ లవ్ పరంగా అవ్వచ్చు, గ్రోత్ అనేది చూస్తారు. ఇక్కడ మీ యొక్క బిజినెస్లో స్టెబిలిటీ అనేది లభిస్తుంది, మీ యొక్క కెరియర్లో స్టెబిలిటీ అనేది లభిస్తుంది, health పరంగా కాన్షియస్గా ఉంటారు. అలాగే లవ్ పరంగా చూసుకున్నట్లయితే ఎస్, మీ యొక్క relationship పరంగా స్టెబిలిటీ అనేది మీకు లభించబోతుంది. Okay, wow guys, what is the wonderful reading. And king of swords, king of swords, universe please guide me. King of swords, what is this king of swords? Clarify this card. ఎందుకు కింగ్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది, ఎందుకు, ఏమిటి, why? Please clarify this card universe, please clarify this king of swords card. Oh, six of cups. Yes, మీ యొక్క ఇన్నర్ ఇంట్యూషన్ మీకు ఏం చెప్తుంది, ఇప్పుడు మీరు అదే ఫాలో అవుతున్నారు. సిక్స్ ఆఫ్ కప్స్, ఇంతవరకు మీకు ఎవరి సహాయం లభించలేదు. ఎస్, మీ యొక్క పా ఆల్రెడీ మీరు చాలా మంది పాస్ట్లో మీ యొక్క ఫ్రెండ్స్ అవ్వచ్చు, మీ యొక్క కొలీగ్స్ అవ్వచ్చు, మీరు హెల్ప్ని అడిగారు. అండ్ relationship పరంగా కొంచెం హెల్ప్ని అడిగారు. ఎందుకు అంటే మీ పార్ట్నర్ గురించి మీరు తెలుసుకోవడం కానీ ఆ వ్యక్తి ద్వారా అలాంటివన్నీ చేస్తున్నారు. ఎస్, మీకు యాక్చువల్లీ యూనివర్స్ మీతో మీ వద్దకు హెల్ప్ఫుల్ పీపుల్ని పంపిస్తుంది. అంటే మీ సహాయం కొరకు, మీ సహాయార్థం కొరకు, మీ యొక్క బిజినెస్ పరంగా అవ్వచ్చు, మీరు గ్రోత్ కావాలనుకున్నట్టయితే ఈ యొక్క పర్సన్ని మీరు మీ పర్సన్ని మీరు కలవచ్చు, మీ యొక్క గ్రోత్ గురించి అతను మీతో కలిసి పనిచేసే అవకాశం ఉంది. పార్ట్నర్షిప్ వర్క్స్ అనేవి ఇక్కడ నాకు కనబడుతున్నాయి. ఎస్, పార్ట్నర్షిప్ తోని మీరు బిజినెస్ చేసే అవకాశం అయితే తప్పనిసరిగా ఉంది. వావ్. అండ్ relationship పరంగా చూసుకున్నట్టయితే మీకు హెల్ప్ చేస్తారు మీ యొక్క పార్ట్నర్ అవ్వచ్చు, లేకపోతే మీ యొక్క కొలీగ్స్ అవ్వచ్చు, మీ మధ్య దూరాన్ని తగ్గించడానికి మాట్లాడతారు, సాల్వ్ చేస్తారు ప్రాబ్లమ్ని. And five of pentacles, yes, five of wands and five of pentacles. I think నాకు తెలిసి చూస్తున్న వేస్కి మీకు ఈ మధ్య డబల్ ఫైవ్ అవ్వచ్చు, త్రిబుల్ ఫైవ్ ఎనర్జీస్ కనబడుతుండొచ్చు, లేకపోతే double six triple six energy కనిపిస్తూ ఉండొచ్చు. Yes, triple eight double eight energies కనిపిస్తూ ఉండొచ్చు మీకు ఈ మధ్య. చాలా double one double one energy అనేది కనిపిస్తూ ఉంటుంది. బట్ రేర్గా double five, triple five, double eight, triple eight, double six, double triple six. Okay, And five of pentacle, మీ లైఫ్లో చేంజెస్ అనేవి మేజర్ ట్రాన్స్ఫర్మేషన్ జరగబోతున్నాయి చాలా మందికి ఇక్కడ. సో అందుకే మీరు ఎక్కువ పెయిన్ఫుల్ సిచ్యువేషన్ని ప్రజెంట్ అనుభవిస్తూ ఉన్నారు, ఫేస్ చేస్తూ ఉన్నారు. ఈ పెయిన్ఫుల్ సిచ్యువేషన్ అనేది చాలా వేగంగా మీ లైఫ్ నుండి గెట్అవుట్ అవబోతుంది, let go అవబోతుంది. Okay, and five of pentacles, five of pentacles, ఏదైతే మీరు పావర్టీని మీరు ఫేస్ చేస్తున్నారో, ఏదైతే lack of security, insecurity, lack of money, lack of emotions, ఇవన్నీ మీరు ఫేస్ చేస్తున్నారో అది మీ లైఫ్ నుండి బాయ్ బాయ్ చెప్పబోతుంది. Okay, five of pentacles and five of wands, ఏదైతే మీకు లోపల లోపల సంఘర్ష సంఘర్షణ పడుతున్నారో, ఎప్పుడు ఎప్పుడు ఈ సమస్యలు తీరుతాయి, ఎప్పుడు ఈ ప్రాబ్లమ్స్ అన్ని బయటపడతాను అనుకుంటున్నారు. ఎస్, ఆ ప్రాబ్లమ్స్ ని మీరు డెఫినెట్గా మీరు బయటపడతారు. ఎస్, రానున్న ఫైవ్ మంత్స్ అవ్వచ్చు. నేను ఇప్పుడు ఆల్రెడీ నేను చెప్పాను లైవ్ స్టార్ట్ చేసే, I mean ఆ వీడియో స్టార్ట్ చేసే ముందే ఫస్ట్ ఫస్ట్ ఫైవ్ మంత్స్లో మీ యొక్క ప్రాబ్లమ్స్ అనేవి సాల్వ్ అవబోతున్నాయి. ఇలా overall five months energy, even career, health, wealth, love and students పరంగా కూడా, ఎందుకంటే స్టూడెంట్స్ కూడా చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు. ఇంతవరకు వాళ్ళకి సరైన రిజల్ట్స్ అనేవి రాలేదు. కొంతమంది గవర్నమెంట్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారు. గవర్నమెంట్ ఎగ్జామ్స్ సరైన ఆల్రెడీ టూ టూ టైమ్స్ అనేది వాళ్ళ చేతుల వరకు job వచ్చి పోవడం జరిగింది. సో అవి కూడా జరుగుతాయి. ఎస్, గవర్నమెంట్ job అయిన వాళ్ళకి గవర్నమెంట్ job వచ్చే అవకాశం ఉంది. third party సిచ్యువేషన్ మీ లైఫ్ నుండి వెళ్ళిపోయే అవకాశం ఉంది. ఓకే, అండ్ చాలా మంది మీరు ప్రోగ్రెస్ మీ యొక్క వర్క్లో అవ్వచ్చు, మీ యొక్క లవ్లో అవ్వచ్చు, ప్రోగ్రెస్ కోరుకున్నట్లయితే ప్రోగ్రెస్ లభించే అవకాశం ఉంది. అలాగే ఎవరైనా యూఎస్కి వెళ్దాం అనుకుంటున్నారు, అక్కడికి వెళ్ళాలి అనుకున్నట్లయితే ఆ వెళ్ళే అవకాశం కూడా ఉంది. ఓకే, మీకు వీసా పాస్పోర్ట్ లభించే అవకాశం ఉంది. ఈవెన్ ఆగస్ట్లో మీరు వెళ్ళే అవకాశం అయితే ఛాన్స్ ఉంది. Okay, and temperance, please universe clarify this card. Temperance, please clarify this card. Temperance, please clarify this card. Temperance. Okay, oh nine of cups, yes, wish fulfillment. Yes, మీ యొక్క విషెస్ అనేవి ఫుల్ఫిల్ అవబోతున్నాయి. ఏదైతే మీరు ఎప్పటి నుండో కోరుకుంటున్నారో ఆ యొక్క విషెస్ అనేవి మీవి ఫుల్ఫిల్ అవబోతున్నాయి. అది ఎప్పుడు ఫుల్ఫిల్ అవుతుంది? మిమ్మల్ని మీరు బ్యాలెన్స్లోకి తీసుకొని వచ్చినప్పుడు, మిమ్మల్ని మీ యొక్క లోపల ఉన్న డివైన్ మాస్కులైన్, డివైన్ ఫెమినిన్ అంటే శివశక్తుల్ని మీరు బ్యాలెన్స్ చేసేటప్పుడు. శివశక్తి, శక్తి అంటే క్రియేచర్, అంటే క్రియేట్ చేసేది, రచయిత. అంటే డివైన్ మాస్కులైన్ శివ్ అంటే థాట్, మీ యొక్క థాట్స్, మీ యొక్క ఆలోచనలు, అలాగే మీ యొక్క క్రియేటివిటీ, మీ యొక్క రచన రెండు ఒకేసారి పనిచేసినట్లయితే మీ లైఫ్లో బ్యాలెన్స్ అనేది వస్తుంది. మీ లైఫ్లో బ్యాలెన్స్ వచ్చినప్పుడు మీ యొక్క విషెస్ ఏవైనా సరే అవ్వచ్చు, what ever, అది relationship పరంగా అవ్వచ్చు, career త్రూ అవ్వచ్చు, wealth అవ్వచ్చు, health అవ్వచ్చు, ఈవెన్ స్టడీ పరంగా అవ్వచ్చు, మీ యొక్క విషెస్ ఏవైతే ఉన్నాయో అవి తప్పకుండా ఫుల్ఫిల్ అవుతాయి. హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ అనేది ఫుల్ఫిల్ అవుతాయి. ఓకే, ఓవరాల్ మీ యొక్క అయితే justice లభించబోతుంది. ఇంతవరకు మీరు దేనికైతే పోరాట పోరాడారో, ఏదైతే ఎంత సఫర్ చేస్తున్నారో వాటన్నిటికీ మీరు తప్పకుండా మీ లైఫ్లో justice అనేది లభించబోతుంది. ఎందుకంటే చాలామంది చాలా మాటలు మిమ్మల్ని అన్నారు, ఎందుకు ఇలా కొంతమంది ఫైనాన్షియల్గా స్టెబిలిటీ లేకపోవడం వల్ల మీరు లైఫ్లో ముందుకు అచీవ్ అచీవ్ I mean మీ యొక్క గోల్స్కి అచీవ్ చేయలేకపోయారు. ఓకే, ఆ పావర్టీ అనేది అప్పుడే మీరు దృఢంగా నిశ్చయించుకున్నారు, నా లైఫ్లో పావర్టీ అనేది ఉండకూడదు. తర్వాత నా ఫ్యామిలీ, నేను ఎవరైతే వివాహం చేసుకుంటారో వాళ్ళు నా వల్ల పావర్టీలోనే ఉండకూడదు, వాళ్ళకి నేను సెక్యూర్ లైఫ్ ఇవ్వాలని మీరు డిసైడ్ చేసుకున్నారు. అందుకనే మీరు ఇక్కడ యాక్షన్స్ తీసుకుంటున్నారు. The chariot, ఎందుకనే మీరు యాక్షన్స్ తీసుకుంటున్నారు. మీ లైఫ్లో వచ్చే పర్సన్ మీ వల్ల బాధపడకూడదు, తను కూడా సెక్యూర్గా ఉండాలని ఎప్పుడైతే మీరు దాన్ని నిశ్చయించుకున్నారు, సిక్స్ ఆఫ్ వాండ్స్ వెళ్ళారు, విజయ విజయాన్ని సాధించారు. అండ్ మీ యొక్క లైఫ్లో ఏదైనా స్ట్రగుల్స్ ఉన్నట్లయితే ముందుకు వెళ్ళ పనులు ముందుకు వెళ్ళట్లేదు, ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నట్టుగా ఉన్నట్టు. సో ఆ యొక్క లైఫ్లో మీకు మీ యొక్క సిచ్యువేషన్లో మీకు మూమెంట్ అనేది లభించబోతుంది, స్టెబిలిటీ అనేది లభించబోతుంది. మీ యొక్క ఇన్నర్ ఇంట్యూషన్ మీరు ఫాలో అవుతున్నారు, మీకు హెల్ప్ చేసే వాళ్ళు మీ దగ్గరికి రాబోతున్నారు. అండ్ మీలో ఉన్న సంఘర్షణ, మీలో ఉన్న పావర్టీ, పేదరికం అవ్వచ్చు, ఏమైనా స్ట్రగుల్స్ అవ్వచ్చు, ఆబ్స్టికల్స్ అవ్వచ్చు, వాటిని మీరు ఓవర్కమ్ చేస్తున్నారు. ఎప్పుడైతే మీరు వీటిని ఓవర్కమ్ చేశారో మీలో బ్యాలెన్స్ అనేది వచ్చింది. బ్యాలెన్స్ వచ్చి మీ యొక్క విషెస్ అనేవి ఫుల్ఫిల్ చేసుకున్నారు. వండర్ఫుల్ కార్డ్స్, అన్ని లింక్డ్ కార్డ్స్, ఇక్కడ నుండి ఇది, ఇక్కడ నుండి ఇది, ఇక్కడ నుండి ఇది, ఇక్కడ నుండి ఇది, step by step. Wow, wonderful reading. Overall మీకు justice అనేది లభించబోతుంది. I'm very happy to see this. I'm very blessed to this reading. Okay, universe మీకు ఎటువంటి గైడెన్స్ ఇవ్వబోతున్నారు? యూనివర్స్ చూస్తున్న వ్యూయర్స్కి మీరు ఎటువంటి గైడెన్స్ ఇవ్వబోతున్నారు? Universe please guide me, universe universe please guide. Oh my god, first card. Okay, take risk, don't be afraid to take risk. And uh, I risked everything to serve Rama. Step outside your comfort zone and embrace opportunities for growth and manifestation. Uh, Hanumanji చెప్తున్నారు మీకు లైఫ్లో రిస్క్ తీసుకుంటేనే ముందుకు వెళ్ళగలం. ఓకే, మేనిఫెస్టేషన్, మీరు ఏదైతే దేనైతే గోల్స్ని రీచ్ అవ్వాలనుకుంటున్నారో వాటి గురించి మేనిఫెస్టేషన్ చేయండి. కొత్త కొత్త న్యూ ఆపర్చునిటీస్ని గ్రహించండి, వాటిని యూటిలైజ్ చేసుకోమని చెప్తున్నారు. Okay, and offer red fruits to Lord Hanuman. Red fruits ఏమైనా ఉంటే హనుమాన్ హనుమాన్జీకి సర్వ్ చేయండి. ఓకే, ఆఫర్ చేయండి. And next, be brave. ఓ హనుమంతుడు చెప్తున్నారు బీ బ్రేవ్, ధైర్యంగా ఉండండి. హనుమంతుని మీతో ఉన్నట్లయితే భయపడాల్సిన అవసరం ఉంది. Your courage inspires others as my bravery inspired the Vanaras. Empowers others by facing your own fears. మీ యొక్క భయాన్ని మీరే చూడండి, మీ భయాన్ని ఎవరో తొలగించడానికి రాదు, మీ భయం పైన మీరే విజయాన్ని సాధించగలరు. వాటిని ఓవర్కమ్ చేసే శక్తి మీలోనే ఉంది. ఎలాగైతే వానరులకేమో ఆ హనుమంతుడు తన యొక్క శక్తిని చూపించున్నారో, సముద్రాన్ని దాటి తన యొక్క ధైర్యాన్ని ఎలా ప్రదర్శించారో, మీ యొక్క ధైర్యాన్ని కూడా మీరు అలాగే ప్రదర్శించారు. మీ ధైర్యాన్ని చూసి ఎదుటి వాళ్ళు కూడా ఆకర్షితులు అవుతారు, ఇన్స్పైర్ అవుతారు. అరే ఇన్ని పరిస్థితులు ఎదుర్కొన్నా సరే, ఇంత అన్నా సరే, ఇంత డిమోటివేట్ చేసినా సరే, ఇన్ని పరిస్థితులు అన్నా సరే, ఈమె ఎలా ముందుకు వస్తుంది, ఏ శక్తి ఈమెను నడిపిస్తుంది, ఏ శక్తి ఇతన్ని నడిపిస్తుంది అని ఎదుటి వాళ్ళు ఆశ్చర్యపోవాలి. Okay, and next, Oh, focus on your goals, focus on your mind, and like I focused on Rama to achieve your goals, cultivate concentration and mental clarity to manifest your desires. Okay, మీ యొక్క గోల్స్ ఏవైతే ఉన్నాయో ఆ గోల్స్ పైన ఫోకస్ ఉంచండి, మీ యొక్క కాన్సన్ట్రేషన్ ఉంచండి. మీ యొక్క కాన్సన్ట్రేషన్ చాలా మంది మీ యొక్క కాన్సన్ట్రేషన్ అనేది పరిస్థితుల వల్ల మీరు డైవర్ట్ అవుతూ ఉంటారు. అలా కాదు, ఫోకస్ చేయండి, మెడిటేషన్ చేయండి, మేనిఫెస్టేషన్ చేయండి. మీకు ఏం కావాలో, మీ యొక్క డిజైర్స్ ఏంటి, మీరు ఏం అచీవ్ చేయాలనుకుంటారు, వాటి గురించి మీరు పోరాడండి. ఫోకస్ చేయండి మీ యొక్క గోల్స్ పరంగా. రామారామ చాంట్ చేయండి. మీ యొక్క ఫియర్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఫియర్స్ నుండి బయటికి రావడానికి ట్రై చేయండి. Okay, and this is reading guys. Yes, exactly మీకు హనుమంతుడితో, హనుమంత స్వామి మీతో ఎక్కువగా I think నాకు తెలిసి ఇక్కడ మీరు చాలా చాలా మంది హనుమంతుల భక్తులు అవ్వచ్చు, లేకపోతే బాబా భక్తులు అవ్వచ్చు, ఆ అమ్మవారి భక్తులు అవ్వచ్చు. నాకు ఎక్కువగా ఎనర్జీ పిక్ అవుతుంది. Okay, this is your reading guys. నాకు చాలా హ్యాపీగా ఉంది, మీకు justice లభించబోతుంది. అండ్ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ కామెంట్లో triple five, triple eight and triple six ఎనర్జీతో ఎనర్జీని క్లెయిమ్ చేయండి. అండ్ టైప్ చేయండి Hanumanji please bless me, Hanumanji please bless me, Hanumanji please bless me. Okay, మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care yourself guys. Bye.